వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే,
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం.
సత్యం సత్యమే.
Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ సత్యం సత్యమే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? మన దేవుడు మాట్లాడే దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు. ఈయన ఆయా సందర్భాల్లో దేవుడు ఆయా రకాలుగా తన ప్రజల ద్వారా తన బిడ్డల కోసం మాట్లాడుతున్నటువంటి దేవుడు. కాబట్టి ఈ సమయంలో కూడా మరి ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని గ్రహిస్తున్నాను. అదేవిధంగా దేవుడు మాట్లాడుతున్నప్పుడు మరి దేవుని మాటలు శ్రద్ధగా వినాలని, చాలా ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సత్యాలు, మన ఆధ్యాత్మిక జీవితానికి మేలు చేసేటువంటి విషయాలు మరి మనం నేర్చుకొని తద్వారా మనం ఎంతో దీవించబడాలని, ఆశీర్వదించబడాలని మనం కోరుకుందాం. ఈ సమయంలో మరి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రసంగి గ్రంథంలో మూడో అధ్యాయము ఒకటో వచనంలో ఒక చక్కని మాట భక్తుడు రాస్తాడు. ప్రతిదానికి సమయము కలదు అంటాడు. ప్రతిదానికి సమయము కలదు. తినడానికి, బట్టలు వేసుకోవడానికి, పని చేయటానికి, ప్రతిదానికి సమయం ఉంది. ఇంకా పుట్టడానికి, చనిపోవడానికి కూడా సమయం ఉందని అక్కడ భక్తుడు రాస్తూ ఉంటాడు. అంటే సమయము అనేది ఎంతో ప్రాముఖ్యమైనదని, సమయము ఎంతో విలువైందని భక్తుడు తెలియపరుస్తున్నాడు. నిజమే, మన జీవితాల్లో సమయము అనేది చాలా విలువైనది. ఎంత విలువైందంటే దానికి ఆల్టర్నేట్గా ఇంకొక దాన్ని మనం చేయలేం, సృష్టించలేం. పోయిన సమయాన్ని మనం తీసుకుని రాలేం. సమయం అనేది మన జీవితాల్లో ఎంతగానో ముడిపడి మన జీవితాల్లో బాండింగ్ అయి ఉంది అన్న విషయం వాస్తవం. ఒక్కోసారి మనం నీళ్లు కింద ఒలికిపోస్తే వాటిని మరలా తీయడం కష్టం అవుతుంది. అలాగే గడిచినటువంటి కాలాన్ని, మన జీవితంలో దొర్లిపోయినటువంటి సమయాన్ని మరలా మనం తీసుకురాలేం. కాబట్టి మన జీవితం అంతా కూడా సమయంతో ముడిపడి ఉంది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అలాంటప్పుడు మరి ఆధ్యాత్మికమైన విషయాల్లో, ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. సమయం విలువైంది కదా, సమయం ప్రాముఖ్యమైంది కదా, మరి అలాంటప్పుడు ఈ సమయానికి మన ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, సమయానుకూలంగా ఒక్కొక్కసారి మనం స్పందించాల్సినటువంటి అవసరత ఉంది అని బైబిల్ మనకి తెలియపరుస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి అనేక సంఘటనలు, బైబిల్లో ఉన్నటువంటి అనేక వ్యక్తులు, వాళ్ళ జీవితాలు మనం గమనిస్తున్నప్పుడు, వాళ్ళు స్పందించినటువంటి విధానాన్ని మనం గమనిస్తున్నప్పుడు తప్పకుండా నీ నా జీవితాల్లో కూడా మనం కొన్నిసార్లు స్పందించాలి. స్పందించకపోతే ఎంతో నష్టం కలుగుతుందన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈ సమయంలో ఆధ్యాత్మికంగా మనం గమనించినప్పుడు ఇది సరైనటువంటి సమయం, రక్షణ కొరకు ఇది సరైనటువంటి సమయము అని మనం గమనించాలి. మనం ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం, అందరితో పాటు మనం బ్రతుకుతూ ఉన్నాం, అందరితో పాటు కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నాం, తింటున్నాం, తాగుతున్నాం, పడుకుంటున్నాం, పెండ్లికి ఇవ్వబడుతున్నాం, రకరకాల మన జీవన సంబంధమైనటువంటి అన్ని పనులను మనం చేసుకుంటున్నాం. కానీ ఒక విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఏంటి ఆ విషయం అంటే, మన జీవితం అనేది విలువైందని, మనం ఆత్మ సంబంధమైన వ్యక్తులని, మనకు ఒక ఆత్మ ఉందని, ఆ ఆత్మ మనం చనిపోయిన తర్వాత అది పరమాత్మను చేరుతుందని, అక్కడ ఆత్మకి దేవుడు న్యాయము తీర్చి తీర్పు తీర్చేటువంటి ఒక పరిస్థితి వస్తుందని, దేవుడు తీర్పు తీరిస్తే మరి మనం చేసినటువంటి పాపాలన్నిటిని బట్టి, మనం చేసినటువంటి అక్రమాలన్నింటిని బట్టి దేవుడు తీర్పు తీరిస్తే మరి నువ్వు నేను ఎక్కడికి వెళ్తాం? తప్పకుండా పాపానికి వచ్చు జీతము మరణము, నిత్య నాశనమని బైబిల్ చెప్పకనే చెప్తుంది. కాబట్టి మరణం అనేటువంటిది మన ముందు భయంకరమైనటువంటి సత్యంగా ఉన్నప్పుడు, నరకం అనేది మన ముందు వేచి చూస్తున్నప్పుడు, మరి ఆ నరకం నుంచి తప్పించుకోవాల్సినటువంటి సమయము ఆసన్నమైంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దీన్ని మనం అనేక విషయాలు మనం పోస్ట్ పోన్ చేయవచ్చు, అనేక విషయాల్లో మనం దాన్ని తర్వాత చేయొచ్చులే తర్వాత చేయొచ్చులే అనుకోవచ్చు. కానీ ఒక విషయాన్ని మాత్రం పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు. ఒక విషయాన్ని మనం వాయిదా వేయడానికి వీలు లేనటువంటి ఒక విషయం ఏదైనా ఉందంటే అది మన రక్షణకు సంబంధించినటువంటి విషయము, మన మారు మనసుకు సంబంధించినటువంటి విషయము, మనం ప్రభువుని అంగీకరించడానికి చేయవలసినటువంటి ఒక విషయము అన్న విషయాన్ని, వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు తన పరిచర్య చేస్తున్నటువంటి ఆ రోజుల్లో ఆయన ఒక కాల్ ఇస్తున్నాడు ప్రజలకి. ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు ఆయన ప్రారంభించినటువంటి మాటల్లోనే ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూస్తే, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూసినప్పుడు యేసు ప్రభు వారు ఇలా అంటున్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తని నమ్ముడని చెప్పుచూ దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
యేసుక్రీస్తు ప్రభువారు తాను పరిచర్య చేస్తున్నటువంటి ఆ దినాల్లో ఆయన చేస్తున్నటువంటి ఒక పరిచర్య ఏంటంటే, అనేకులు అనేక ప్రాంతాలు తిరుగుతూ, చుట్టుపక్కల ప్రాంతాలను తిరుగుతూ ఆయన చెప్తున్నాడు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, సువార్తని నమ్మండి అని ప్రభువారు చెప్తున్నాడు. దేవుని రాజ్యము సమీపిస్తూ ఉంది, కాలము సంపూర్ణమైంది. కాబట్టి యేసు ప్రభువారు చెప్తున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఈ రోజున ఈ సమయంలో సువార్త నీ దగ్గరకు వచ్చింది. సువార్త అనేటువంటి ఒక అంశాన్ని మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. సువార్త అనే ఒక అంశాన్ని మనం తప్పకుండా గమనించాలి, దృష్టి ఉంచాలి. ఎందుకంటే దేవుని రాజ్యము సమీపించి ఉంది, కాలము సంపూర్ణమైంది, మారు మనసు పొందమని ప్రభువారు చెప్తున్నాడు. అంటే ఇది మారు మనసు పొందటానికి ఇవ్వబడినటువంటి సరైనటువంటి సమయము. మనం అనుకుంటాము సమయము చాలా ఉందిలే, సమయము మనకి చాలా ఎక్కువ కాలం ఉందిలే, రేపుగా కావచ్చు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, వివాహం అయిన తర్వాత చూద్దాంలే, లేదంటే రిటైర్మెంట్ అయిన తర్వాత చూద్దాంలే, లేదంటే ఆ సమయం వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాంలే అన్నట్లుగా మనం వాయిదాలు వేసేటువంటి పరిస్థితి చూస్తున్నాం. కానీ వాస్తవంగా బైబిల్ ఏం చెప్తుందంటే, మనిషి యొక్క జీవితము క్షణభంగురము. మనిషి ఎప్పుడు చనిపోతాడో, ఎంతకాలం ఈ భూమి మీద బ్రతుకుతాడో ఎవ్వరు కూడా ప్రిడిక్ట్ చేయలేరు. అంటే ఎవరు కూడా చెప్పలేరు. నేను ఇంతకాలం ఖచ్చితంగా బ్రతుకుతాను అని ఎవరైనా చెప్పగలరంటే ఎవరు చెప్పలేరు. మనిషి జీవితము అది కేవలము నీటి బుడగ వంటిది, ఆవిరి వంటిదని మనందరికి కూడా తెలుసు. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క సువార్త నీ దగ్గరికి వస్తున్నప్పుడు, దేవుని యొక్క సువార్త నీ యొక్క ఆ చెంతకు చేరుతూ ఉన్నప్పుడు, నీ వినికిడిలోకి వస్తున్నప్పుడు నువ్వు తప్పకుండా స్పందించాలని దేవుడు నిన్ను మరలా పిలుస్తూ ఉన్నాడు. దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. సువార్తని నమ్ము. ఏంటి సువార్త? సువార్త ఏంటని మనం గమనిస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు గురించినటువంటి వార్తని మనం అక్కడ గమనిస్తాం. ఆయన లేఖనముల ప్రకారము ఈ భూమి మీదకి మానవుడిగా దిగివచ్చాడని, లేఖనముల ప్రకారం ఆయన చనిపోయాడని, పాతి పెట్టబడ్డాడని, లేఖనముల ప్రకారం ఆయన మూడో రోజున తిరిగి పునరుద్ధానుడై సజీవుడిగా లేచాడని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవాన్ని పొందుతాడని, ఆ భయంకరమైనటువంటి ఉపద్రవమైనటువంటి మరణంలో నుంచి తప్పించబడి నిత్య జీవానికి అర్హుడవుతాడని, యేసుక్రీస్తు ఒక్కడే మార్గము, సత్యము, జీవమని ఆ సువార్తని మనం నమ్మాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సమయంలో మనం అనుకోవచ్చు అనమాట, మనకు అనేక మార్గాలు ఉన్నాయి, అనేక అవకాశాలు ఉన్నాయి రక్షణ కోసమని. మనిషి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నాడు కానీ విఫలమవుతున్నాడు. అనేక చోట్లకి వెళ్తున్నాడు, విఫలమవుతున్నాడు. అనేక దాన ధర్మాలు చేస్తున్నాడు, లేకపోతే తనకు తెలిసినటువంటి అనేక ప్రయత్నాలు చేసి మనిషి తన ఆత్మకు సంబంధించినటువంటి ఆ ఆనందాన్ని, నిశ్చయతని, ఆత్మ యొక్క సంతృప్తిని పొందలేక అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతున్నాడు. కానీ ప్రభువారు ఇస్తున్నటువంటి ఒక అష్యూరెన్స్ ఏంటంటే, నా దగ్గరకు రండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
యేసు ప్రభువారు ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు, కాలము సంపూర్ణమైంది. నువ్వు ఎంతో కాలం ఉందని అనుకోవద్దు, ఎంతో సమయం ఉందని అనుకోవద్దు. కాలం ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడే నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించాల్సినటువంటి తరుణం ఆ ఆసన్నమైందన్న విషయాన్ని గమనించి మారు మనస్సు పొందాలి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలుసు, జక్కయ్య అనేటువంటి ఒక ఇంట్లోనికి వెళ్తాడు. ఆయన యెరికో నుంచి యెరూషలేముకి వెళ్ళేటువంటి ఆ పరిస్థితిలో ఆయన జక్కయ్య అనేటువంటి ఒక ట్యాక్స్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి మరి ఆయన చూడాలని ఆశపడతాడు, కానీ పొట్టివాడు అవడం వల్ల అక్కడ దగ్గర ఉన్న మేడి చెట్టు ఎక్కుతాడు. యేసు ప్రభువారు ఆ దారిలో వెళుతూ ఆయన గమనించి ఒక మాట అంటున్నాడు అన్నమాట, జక్కయ్య దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అంటాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతాం. ఆ మాట ఎందుకు ప్రభువారు అన్నాడు? అక్కడ సమయాన్ని గురించినటువంటి విషయాన్ని సంబోధిస్తూ నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, జక్కయ్య త్వరగా దిగిరా అంటే ప్రభువారి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన యెరూషలేముకి వెళ్తూ ఉన్నాడు. యెరూషలేముకి ఎందుకు వెళ్తున్నాడు? యెరూషలేముకి వెళ్ళాల్సిన అవసరం ఏంటంటే ఆయన యెరూషలేముకి వెళ్ళి మనిషి కుమారుడు మరి పెద్దల చేతికి అప్పగించబడుతున్నాడు, మనిషి కుమారుడు అక్కడ ఉన్న అధికారుల చేతికి అప్పగించబడుతున్నాడు, ఆయన శిలువ మరణానికి ఆయన అప్పగించబడుతున్నాడు, ఆయన ఇంకా చనిపోతాడు, ఆయన ప్రాణాన్ని పెడుతున్నాడు, ఆయన శిలువ యాగాన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన మరలా ఈ దారిన రాడు, మరలా ఇటు వచ్చేటువంటి అవకాశం లేదు. అందుకనే జక్కయ్య యేసు ప్రభు అని అంటున్నాడు, జక్కయ్య ఇది సరైనటువంటి సమయము, నువ్వు స్పందించాల్సినటువంటి సమయము, నేను నీ ఇంట ఉండవలసినటువంటి నేను ఆశపడుతున్నాను, నీ ఇంట ఉండాలని ఆశపడుతున్నాను. జక్కయ్య ఏం చేశాడు తెలుసా? వెంటనే త్వరగా చెట్టు దిగి సంతోషంతో ప్రభువుని చేర్చుకున్నాడు, సంతోషంతో ప్రభువుని రిసీవ్ చేసుకున్నాడు. ప్రభు అంటున్నాడు, ప్రభువారు ఒక ఆల్టర్ కాల్ ఇస్తున్నాడు, ప్రభువారు ఒక ఆహ్వానాన్ని ఇస్తున్నాడు. జక్కయ్య, నేను మీ ఇంటికి రావాలనుకుంటున్నాను, నీ జీవితంలోకి రావాలనుకుంటున్నాను, నీ హృదయంలోకి రావాలనుకుంటున్నాను, నీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నాను, నీ జీవితాన్ని పరిశుద్ధపరచాలనుకుంటున్నాను, నీకు పరలోకపు అనుభవాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, నిత్య నాశనం నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నాను, నీకు క్షేమాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఎక్కడా దొరకని ఒక ఆనందం, చెప్పనశక్యమైనటువంటి సంతోషాన్ని నీకు ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను జక్కయ్య అన్నప్పుడు జక్కయ్య యొక్క స్పందన కూడా మనం గమనించాలి. జక్కయ్య కూడా వెంటనే మరి యేసు ప్రభు వారిని సంతోషంతో అంగీకరించినట్లుగా, వెంటనే తన జీవితం ఒక విప్లవాత్మకంగా మారిపోయినట్లుగా మనం చూస్తాం. ఆయన అంతకుముందు భయంకరమైనటువంటి పాపంలో కూరుకుపోయినటువంటి వ్యక్తి, లంచగొండిగా ఉన్నటువంటి వ్యక్తి, జనాల దగ్గర మరి అన్యాయంగా డబ్బులు వసూలు చేసేటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలోకి వచ్చిన వెంటనే తను ఇతరులకి దానం చేసేటువంటి వ్యక్తిగా, ఇతరులకి సహాయం చేసేటువంటి వ్యక్తిగా ఆ దయా హృదయాన్ని కలిగి ఉన్నాడు. అంటే అతని జీవితంలో ఒక పెనుమార్పు అనేది జరిగింది. అది యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలోకి రావడాన్ని బట్టి.
ప్రభు అంటున్నాడు అన్నమాట, నేను మరలా ఈ ఈ దారిని వచ్చే అవకాశం లేదు, కాబట్టి ఇదే సరైనటువంటి సమయం. ఈ సమయాన్ని జక్కయ్య గుర్తించాడు. ఈ సమయాన్ని జక్కయ్య అర్థం చేసుకున్నాడు. ప్రభు వారి యొక్క ఆహ్వానాన్ని జక్కయ్య గుర్తించి వెంటనే ఆయన స్పందించి ప్రభువారిని తన హృదయంలోనికి చేర్చుకున్నాడు. ఈ సమయంలో మరి వాక్యాన్ని వింటున్నటువంటి మీరు, నువ్వు మరి ప్రభు యొక్క ఆహ్వానాన్ని అంగీకరిస్తున్నావా, తిరస్కరిస్తున్నావా? ప్రభువారు అంటున్నాడు, ఇదే సరైనటువంటి సమయము, ఇదే రక్షణ దినము, మారు మనసు పొందండి, నన్ను అంగీకరించండి, నా దగ్గరికి రా అని ప్రభువారు పిలుస్తున్నాడు. జక్కయ్య వలె మరి ప్రభువారిని ఆహ్వానిస్తావా? యెషయా గ్రంథంలో మనం ఒక మాట చూస్తాం. యాభై ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఆయన ఒక మాట అంటున్నాడు అనమాట, ఆయన దొరుకు కాలమునందే ఆయన్ని వెతుకుడి, యెహోవా దొరుకు కాలమునందే ఆయన్ని వెతుకుడి. అంటే ప్రభువారు మనకు అన్నిసార్లు అవైలబిలిటీగా ఉండడు. ఆయన మనకంటూ ఒక సమయాన్ని ఫ్రేమ్ చేశాడు, నీకు ఒక సమయాన్ని ఇచ్చాడు. నువ్వు ప్రభువుని అంగీకరించడానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు, అన్ని సదుపాయాలు, అన్ని వనరులు నీకు ఇచ్చాడు. ఆయన గురించి తెలుసుకోవాల్సిన సత్యాన్ని నీకు తెలియపరిచాడు. ఆయన ప్రేమ యొక్క లోతుని నీకు తెలియపరిచాడు. ఆయన ఆహ్వానాన్ని తెలియపరిచాడు. అనేక పర్యాయాలు నీ హృదయంతో ప్రభు మాట్లాడుతున్నాడు, నీ మనస్సాక్షితో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఇంకా ప్రభువారిని మనం ఆయన అంటున్నాడు, ఆయన దొరుకు కాలమునందే ఆయన్ని అంగీకరించు. అంటే there is a time, ఒక సమయం రాబోతుంది, ప్రభువారు దొరకడు. జక్కీ దగ్గర ఏ విధంగా నేడు నేను ఇంట ఉండవలసి ఉందో అన్నట్లుగానే ఇక్కడ కూడా ప్రభువారు అంటున్నాడు, యెహోవా దొరుకు కాలమునందే ఆయన్ని వేడుకునుడి. అంటే ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సిందంటే, ప్రభువారు నీకు ఇచ్చినటువంటి ఈ జీవితంలోనే, ప్రభువారు నీకు ఇచ్చినటువంటి ఈ సమయంలోనే, ప్రభువారు నీకు తెలియపరిచినటువంటి ఆ యొక్క ఈ సమయ సందర్భాల్లోనే సువార్త నీ దగ్గరకు వచ్చింది, వాక్యం నీ దగ్గరకు వచ్చింది, అనేక మంది రక్షించబడినటువంటి విశ్వాస సమూహాలు నీ ఎదుటిగా ఉన్నారు, అనేక సాక్ష్యాలు కళ్ళెదురుగా ఉన్నాయి, అనేక విధాలుగా దేవుని పరిశుద్ధతను గురించి విన్నావు, దేవుని నీతి గురించి విన్నావు, యేసుక్రీస్తు యొక్క విమోచన కార్యం గురించి విన్నావు, సిలువ కార్యం గురించి విన్నావు. ఎవరు ఎక్కడ ఎప్పుడు చేయలేనటువంటి ఆ ప్రేమ త్యాగాన్ని నువ్వు అనేక సార్లు విన్నావు. తెలియదంటానికి వీల్లేదు. కానీ మరలా దాన్ని పోస్ట్ పోన్ చేయటం ఎంత అవివేకం, కాదంటం ఎంత అవివేకం, కాదనటం ఎంత శాపం. కాబట్టి ఒక్కసారి ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. సమయం అనేది ఎప్పుడు మనకి అనుకూలంగా ఉండదు. ప్రభువారు ప్రేమమయుడు కాబట్టే, ప్రభువారు ఎంతో కనికర సంపన్నుడు కాబట్టే, ఆయన నీ ఎడల నా ఎడల దయ చూపించాడు కాబట్టే, మనం పాపంలో పడిపోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన పరలోకం నుంచి దిగి వచ్చాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపినని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభువారు తగినటువంటి సమయంలో వచ్చాడు. ఆయన వచ్చి నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ కలుగుతుందని ప్రచారం చేపిస్తూ ఉన్నాడు. ఆయన శిష్యులు, ఆయన నమ్ముకున్న వాళ్ళు, విశ్వాసులు అందరూ కూడా ఆ యొక్క సువార్తని నీ దగ్గరికి, నీ యొక్క భాషలోనికి, నీ యొక్క వినికిడిలోనికి తీసుకొని వచ్చినప్పుడు మరి వాక్యాన్ని అంగీకరిస్తున్నావా? సువార్తను అంగీకరిస్తున్నావా? ప్రభు నీ హృదయంలో చేర్చుకున్నావా? ఒకసారి ఆలోచించండి. ఇంకొక మాట మనం గమనిస్తే ఇది సరైన సమయం. ఒకవేళ మనం ఇప్పుడు రెస్పాండ్ కాకపోతే జరిగేటువంటి ప్రమాదాలు ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు మరలా అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో ముప్పై ఏడో వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటుందన్నమాట. వచ్చువాడు ఆలస్యము చేయక వచ్చును, కాలము కొంచెమే ఉన్నది కాబట్టి వచ్చేవాడు ఆలస్యం చేయక త్వరగా వచ్చును, కాబట్టి నా ఎదుట నీతిమంతుడైన వాడు, ఆయన విశ్వాసం ఉంచిన వాడు కలవరపడడు అని, నా ఎదుట నీతిమంతుడైన వాడిని దేవుడు దీవిస్తున్నానని, వెనుకకు తీసిన వాని ఎడల నా ఆత్మ సంతోషం ఉండదని దేవుని వాక్యం ఖచ్చితంగా ఖండితంగా తెలియపరుస్తుంది. ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. మనము ఈ యొక్క అంత్య దినాల్లో ఉంటున్నాం. ప్రభు రాకడ సమీపిస్తుంది. అనేక మంది మరి దేవుని పండితులు ప్రభు రాకడ చాలా త్వరగా ఉందని తెలియపరుస్తున్నారు. ప్రవచనాలు నెరవేరుతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం, రాజ్యం మీదకి రాజ్యము, జనముల మీదకి జనము, ప్రజల మీదకి ప్రజలు, అక్కడ కరువులు, భూకంపాలు, అనేక విపత్కర పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇస్రాయేల్ దేశం మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, ఆ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ మనం గమనిస్తున్నప్పుడు ఆ లేఖనాలన్నీ ఏ విధంగా నెరవేరుతున్నాయో మన కళ్ళ ముందు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ప్రభువు రాకడ చాలా సమీపంగా ఉంది. యేసు ప్రభువారు ఆయన మొదటిసారి వచ్చాడు. ఆయన నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆయన మొదటిసారి వచ్చాడు. ఆయన వచ్చిన మాట వాస్తవం. ఆయన వచ్చాడన్న సంగతి నగ్న సత్యం, చరిత్ర చెప్తున్నటువంటి విషయాలు. ఈ రోజున చరిత్ర రెండు భాగాలుగా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని విభజించబడింది. క్రీస్తు లేడు అంటానికి ఎవరికి అధికారం లేదు, ఏ చరిత్రకు కూడా అధికారం లేదు. యేసు ప్రభువారు ఉన్నారు, వచ్చారు. అంతేకాదు, ఆ ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను మరలా వస్తున్నాను, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను అని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పన్నెండవ వచనంలో మనం చూస్తే, ఇదిగో నిన్ను త్వరగా వస్తున్నాను, పరిశుద్ధుడిని ఇంకనూ పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడిని ఇంకనూ నీతిమంతుడిగానే ఉండను, అపవిత్రుడిని అపవిత్రుడిగానే ఉండనిమ్ము. ప్రభువారు ఆయన మరలా రాబోతున్నాడు. ఇప్పుడు ప్రభువారు వచ్చేది తీర్పరిగా రాబోతున్నాడు. ఆయన న్యాయ నిర్ణేతగా రాబోతున్నాడు. మొదటిసారి ఆయన ప్రేమ స్వరూపిగా దిగి వచ్చాడు. ఆయన రక్షణ కార్యాన్ని చేశాడు. ఆయన రక్షణ కోసం చేయాల్సిన త్యాగమంతా చేసి మనకు రక్షణ భాగ్యాన్ని మన చేతుల్లో పెట్టెళ్ళాడు. ప్రభు అంటున్నాడు, ఇది సరైన సమయం, నువ్వు ప్రభుని అంగీకరించాలని. మరలా ప్రభువారు రెండోసారి రాబోతున్నారు, రెండో రాకడ రాబోతుంది. పేతురు రాసినటువంటి రెండో పత్రికలో మనం మూడో అధ్యాయంలో ప్రభువు రాకడకు జరిగేటువంటి సంగతులు, ఆ సంఘటనలు ఏంటో మనం చూస్తాం. మీరు చూడండి, పేతురు రాసినటువంటి రెండో పత్రికలో మూడో అధ్యాయం ఒక మాట ఉంటుంది. ఎనిమిది నుంచి మనం చూస్తే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి వెయ్యి సంవత్సరములు ఒక దినం వలె ఉండును, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా. ఈ మాట చూడండి, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ప్రభువారు మరి మీరు అనుకోవచ్చు ఆలస్యం అవుతుంది, ఎప్పటి నుంచో క్రైస్తవులు బోధిస్తున్నారు, ఏదో రకరకాలు చెప్తున్నారు, ఇదంతా ఉత్తదే, ఇదంతా అబద్ధం అని అనుకోవచ్చేమో. కానీ దేవుడు ప్రేమ మరలా మాట్లాడుతుంది ఏమంటే అందరూ మారు మనసు పొందాలని ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి, నువ్వు ఇంకా రక్షణ పొందాలని నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. నువ్వు ఒకవేళ ఆయన తృణీకరిస్తున్నా ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఆయన కాదన్నా ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఆయన మీద ఉమ్మి వేస్తున్నా ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఆయన్ని మీరు పక్కన పెట్టినా, ఈయన దేవుడు కాదన్నా కూడా ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇంకా మనం వాక్యంలో భాగంలోకి ముందుకెళ్తే, ప్రభు దినము దొంగ వచ్చినట్లు ఉండును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో రగిలిపోనట్లు భూమియు దాని మీద కృత్యములు కాలిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. ఇవన్నీ కూడా జరగటానికి సిద్ధంగా ఉందని శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకుంటున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు నిన్ను సృష్టించాడు, నీ కన్న తండ్రి ఆయన. నువ్వు నశించిపోవడం ఇష్టం లేదు కాబట్టి ఆయన నీకు అనేక అవకాశాలు ఇచ్చి ఆయన ప్రేమ నిన్ను వెంటాడుతూ వెంటాడుతూ ఉంది. మరి ఈ సమయంలో ప్రభువు కూడా మరలా రెండోసారి రాబోతున్నాడు. ఆయన తీర్పుగా తీర్పరిగా రాబోతున్నాడు. ఆయన తీర్పులు తట్టుకోగలవా? ప్రకటన గ్రంథంలో తీర్పుల గురించి చదివితే అంత భయంకరమైన తీర్పులు మనం తట్టుకోగలమా? తట్టుకోలేము. కాబట్టి ఇదే రక్షణ దినము, ఇదే ప్రభువారు మనకిస్తున్నటువంటి ఒక మంచి అవకాశము. ప్రభువుని అంగీకరిస్తావా? ఒకసారి మనం లేఖనాల్లో కొన్ని విషయాలు గమనిస్తే ప్రభు రాకడని లేకపోతే ప్రభు యొక్క ఆహ్వానాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తుల జీవితాన్ని మనం గమనిస్తే అక్కడ ఏం జరిగిందంటే, ప్రభు యొక్క ప్రేమను తృణీకరించిన వాళ్ళు, ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకున్న వాళ్ళ పరిస్థితి మనం ఒకసారి చూస్తే, నోవాహు సమయంలో మనం ఒకసారి గమనిస్తే, నోవాహు సమయంలో మరి అనేక సార్లు వారికి ఆ సువార్త అందించబడింది. నోవాహుకు చెప్పాడు, ఇదిగో జలప్రళయం రాబోతుంది, దేవుని తీర్పులు రాబోతున్నాయి, లోకమంతా కూడా భయంకరమైన పాపంతో బలాత్కారంతో నిండి ఉంది. ప్రభువారు అంటున్నాడు, దేవుని ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, ఆయన బతిమలాడుతూ కూర్చోదు, వాళ్ళకి ఇవ్వబడిన సమయంలో దేవుని ప్రేరేపిస్తాడు, మాట్లాడాడు, చెప్పాడు. ఇంకా నువ్వు వినకపోతే దేవుడు ఉగ్రత, దేవుని యొక్క తీర్పులు మహా జలప్రళయ రూపంలో రాబోతుందని నోవాహు ప్రకటించాడు. దేవుని ఆత్మ అనేకులకు తెలియపరిచింది. కానీ ఆ రోజుల్లో అనేక మంది నిర్లక్ష్యం చేశారు, ఎగతాళి చేశారు, కామెంట్ చేశారు, నిందించారు, మాకు తెలియదులే తెలుసులే అన్నట్లుగా ఎగతాళి చేశారు. కొంతమంది కావాలని నిర్లక్ష్యం, అనేక రకాల ప్రజలు ఏ విధము చేతనైనా కానీ వాళ్ళందరూ కూడా ఆ మాటకి లోబడకుండా మరి వాడలోనికి రాకుండా ఉన్నారు. కానీ ఒక సమయం రానే వచ్చింది, ప్రభువారు మాట నెరవేర్చినటువంటి ఘడియ వచ్చింది. ఆ రోజున వాళ్ళు ఊహించని విధంగా, వాళ్ళు ఎప్పుడు వర్షాన్ని చూడలేదు, వర్షం ఏంటి రావటం ఏందని ఎగతాళి చేసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆకాశ తుమ్ములు విప్పబడ్డాయి.
మరి ఆ ఓడ తలుపు దేవుడే వచ్చి మూసివేశాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వర్షంలో, ఆ జలప్రళయంలో కొట్టుకొని పోతూ వాళ్ళు ఆహాకారాలు చేస్తున్నారు, విలపిస్తున్నారు. నోవాహు, నోవాహు, తలుపుది నోవాహు, మేము నీ మాటను పెడచెవిన పెట్టాము, నీ మాట నిర్లక్ష్యపరిచాము, ఇంకా సమయం ఉందిలే అనుకున్నాము అని కొందరు, లేదు లేదు మేము అన్యాయంగా దేవుణ్ణి దూషించామని కొందరు, అనేక రకాలుగా వాళ్ళు మారు మనసు పొందుతున్నారు. కానీ ఆ రోజున అవకాశం చేజారిపోయింది. నోవాహు ఓడని దేవుడే తలుపు మూసివేశాడు. ఇంకా ఆ తలుపు తీసేటువంటి అవకాశం లేకుండా పోయింది. అనేకులు మరి వాళ్ళందరూ కూడా చనిపోయినట్లుగా మనకి చరిత్ర తెలియజేస్తుంది. కాబట్టి ఈ సమయంలోనైనా ఒకసారి దేవుని వైపు తిరగమని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకొకసారి మనం ఇంకొక చోట గమనిస్తే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై మూడవ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు కూడా అక్కడ ఉన్నటువంటి యూదులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి తన ప్రజలు, తన సొంత వారిని గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుదానా, ప్రభువు నిన్ను దర్శించిన కాలాన్ని నువ్వు గుర్తించలేకపోయావే. కోడి తన పిల్లల్ని ఏ విధంగా తన రెక్కల చోటను దాచుకుంటుందో ఆ విధంగా అనేక మంది ప్రవక్తలు వచ్చారు, దేవుని ప్రేమను వ్యక్తపరిచారు, కానీ నువ్వు ప్రవక్తలు చంపేశావే. ఇదిగో దేవుని యొక్క తీర్పులు నీ మీదకి రాబోతున్నాయని ఆ తీర్పులు ప్రకటించడం జరిగింది. అంటే దేవుడిచ్చినటువంటి సమయాన్ని, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని, దేవుని యొక్క ప్రేమని నిర్లక్ష్యపరిచినటువంటి ఇశ్రాయేలు ప్రజలు అనేక రకాల శ్రమల గుండా వాళ్ళు వెళ్ళవలసి వచ్చింది, అనేక పాట్లు పడవలసి వచ్చింది. దేవుని ప్రేమను తిరస్కరించినటువంటి నోవహు కాల ప్రజలు మరి దేవుని యొక్క ఉగ్రతలో వాళ్ళు మునిగిపోవాల్సి వచ్చింది. దేవుని ప్రేమను మరొకసారి గుర్తు చేస్తున్నాం. దేవుని ప్రేమ అనే దేవుని యొక్క ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఆయన ఎల్లప్పుడూ కనికరం చూపిస్తాడు అనుకోకు. ప్రభు రాకడ సమీపిస్తుంది. ఆయన రాబోతున్నాడు, త్వరగా మేఘారూఢుడై రాబోతున్నాడు. ఆయన వచ్చేది తీర్పుగా రాబోతున్నాడు. నిన్ను త్రాసులో పెట్టి నీ జీవితాన్ని లెక్క చూస్తే పాపమే ఉంటుంది కదా. మరి ఆ పాపానికి శిక్ష నిత్య నాశనం, నిత్య నరకమే కదా. ఆ నరకాన్ని మనం తట్టుకోలేం కదా. అందుకని ఇదే సరైనటువంటి సమయం. ఇంకా సాకులు చెప్పాలని ప్రయత్నించొద్దు, లేదా ఇంకా దేవునికి దూరం అవ్వాలని ప్రయత్నించొద్దు. దేవుడు పిలుస్తున్నటువంటి ఈ సమయంలో దేవునికి లోబడి దేవుని దగ్గరకు వచ్చి ఆయన యొద్ద నువ్వు పాప క్షమాపణ కోరుకుంటే దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తాడు, తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిలబెడతాడు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటావా? ఇదే సరైనటువంటి సమయము, ఇదే రక్షణ దినము. ఇప్పుడే నువ్వు మారు మనసు పొంది ప్రభువుని అంగీకరించు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యాన్ని ఉన్నటువంటి ప్రియ సహోదరుని జ్ఞాపకం చేసుకునండి. ప్రభా, నీవు ప్రతి వాళ్ళని పిలుస్తున్నావు తండ్రి. నాన్న, వారికి ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో వాళ్ళు మిమ్మల్ని అంగీకరించినట్లుగా సహాయం చేయండి. మీ రాకడ త్వరగా వస్తుంది నాయన, రాకడలో తీర్పుగా నువ్వు రాబోతున్నావు. ఆ తీర్పును తట్టుకోలేరు ప్రభా. ఇప్పుడే వాళ్ళందరూ నీ యందు విశ్వాసం ఉంచినట్లుగా కృప చూపిస్తున్నామని, వారందరిని దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పుణ్యనామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you.
ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తున్నా. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని దీవించే దేవుడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనల్ని దీవిస్తారు. కానీ ఆయన మనకిచ్చే ముఖ్యమైన దీవెన ఏంటంటే పాపక్షమాపణ, పరలోక భాగ్యం. మన అందరూ చాలా పాపాలు చేసి ఉన్నాము. అవన్నిటి ద్వారా రాబోతున్న శిక్ష నిత్యమైన నరకం. ఆ శిక్ష నుంచి మనల్ని విడిపించడానికి సాక్షాత్ దేవుడు మానవుడుగా, రక్షకుడుగా ఈ లోకానికి రావటం జరిగింది. యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చిన మన రక్షకుడు మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు కలువరి శిలువ మీద శ్రమలు అనుభవించి రక్తము కార్చి మనకు బదులుగా మరణించారు. ఆయన సమాధి చేయబడ్డారు, మూడో రోజున తిరిగి లేచారు. ఈ యేసుక్రీస్తు ఇస్తున్న పాపక్షమాపణ, పరలోక భాగ్యం పొందాలనుకుంటే మీరు చేయాల్సినది ఏంటంటే, మీ పాపాలు ఆయన ముందు పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. ప్రభు దగ్గర ఈ విధముగా చెప్పండి, ప్రభువా, నేను పాపిని, నా పాపముల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష నిత్యమైన నరకం, కానీ దాని నుంచి నన్ను విడిపించడానికి మీరు రక్షకుడుగా వచ్చి శిలువ మీద నా శిక్ష అనుభవించి మీరు మరణించారు, తిరిగి లేచారు అని నేను నమ్ముతున్నాను. మీరు నా దేవుడు, నా రక్షకుడు అని నమ్ముతున్నాను ప్రభువా అని మీరు చెప్తే, విశ్వసిస్తే మీకు ఈ నిమిషములో ఆయన ఉచితముగా పాపక్షమాపణ ఇస్తారు, పరలోక భాగ్యం ఇస్తారు. ఈ విధంగా విశ్వసించి పాపక్షమాపణ పొందుటకు దేవుడు మీకు కృప చేయునుగాక. మీ విలువైన సలహాలు, ప్రార్థనా అవసరతలు మాకు తెలియచేయండి. మా address Agape Gospel Ministries, building number three dash one six eight by eight zero P, Vaishnavi Nagar, Suraram, Hyderabad five triple zero double five. మా contact numbers nine one five four one four five nine seven eight, nine zero six three five six eight seven nine eight. మా ఈమెయిల్ ఐడి సత్యం సత్యమే Telugu at Gmail dot com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అని మా యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఫేస్బుక్ని చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే.